మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
రీసెంట్గా సోషల్ మీడియాలో సంచలనాత్మకమైన మన మనుషులు ఇద్దరు గురించి మాట్లాడుకుంటే ట్రప్పు టాపు టాపు ట్రెండింగ్లో ఉన్న వాళ్ళు గత కొన్ని రోజులుగా ఎలక్షన్ మూడ్లో ఉన్నప్పుడు barrelakka barrelakka అలియా sirisha. ఈ అమ్మాయి పేదింట్లో పుట్టింది. పాపం ఉద్యోగాల కోసం బాగా ట్రై చేసింది. నోటిఫికేషన్లు వాయిదా వాయిదా అయ్యేసరికి ఏం చేయాలో అర్థం కాక బర్రెలను కాసుకుంటున్న ఫ్రెండ్స్ అని చెప్పి కరోనాకు ముందు ఒక వీడియో పెడితే అది బాగా ట్రెండింగ్లోకి వెళ్ళి ఆమె barrelakka అనే పేరు వచ్చింది. తర్వాత ఎలక్షన్ టైంలో అమ్మాయి అనూహ్యంగా నామినేషన్ వేసేసరికి ఆమెకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది మద్దతుదారులు మద్దతు పలికారు. ఎన్ఆర్ఐలు కూడా భారీగా విరాళాలు ఇచ్చాడు, మనం చూసాము. అండ్ రోజు ఒక మూడు వందల మందికి భోజనం పెట్టగలిగే స్థాయికి వచ్చింది ఆ పిల్ల. అంటే అన్ని విరాళాలు సేకరించే వచ్చిన వాళ్ళందరూ భోజనం పెట్టి దగ్గరుండి వాళ్ళందరితో మాట్లాడి పంపించేసింది. గెలిచినా గెలవకపోయినా మనసులు గెలిచింది అంటారు కదా, చాలామంది ఓడిపోయిన వాళ్ళు మాట్లాడే మాటవి. కానీ ఇక్కడ నిజంగా మా barrelakka మనసులు గెలిచింది, అందరికీ తెలుసు ఆ విషయం. నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో ఆమె పోటీ చేసినా ఎంతో కొంత ప్రభావితం చేసే అవకాశం అయితే ఉంది. సుమారు బ్యాలెట్ ఓట్లు అవి ఇవి అన్నీ కలిపి ఒక ఆరు వేల ఓట్ల వరకు అయితే గెలుచుకుంది. So it's not a joke అనమాట. అంటే కొన్ని కొన్ని మహామహా పార్టీలకు కూడా డిపాజిట్లు కూడా లేని టైంలో ఈమె ఓట్లు చీల్చడం అనేది నిజంగా గ్రేట్. సరే, ఇక barrelakka గురించి మాట్లాడుకుంటే అదే తరహాలో ఇంకోవైపు bigg boss హౌస్లో రైతు బిడ్డ అనే ట్యాగ్తో pallavi prashanth బాగా ట్రెండింగ్లో ఉన్నాడు. పైగా అతనికి భారీ మద్దతు, సపోర్టు. హౌస్లో వాళ్ళతో వీళ్ళతో గొడవలు పడ్డ తర్వాత కూడా ఇంకొంచెం మద్దతు పెరగడం, సింపతి అండ్ శివాజీ గారి అండ అన్నీ చూసుకున్న తర్వాత pallavi prashanth జర్నీ బాగుండి ఈరోజు గెలుపొందాడు, ట్రెండింగ్లో ఉన్నాడు. తర్వాత గొడవ జరగడం ఈ మధ్యకాలంలో ఇంకెక్కువ వార్తల్లోకి వచ్చేసాడు. సో ఏదేమైనప్పటికీ ప్రజల్లో నుంచి వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు రీసెంట్ డేస్లో, రీసెంట్ డేస్ ఇది గత మూడు నెలల చరిత్ర తీసుకున్నానే జస్ట్ అంతే లైమ్ లైట్లో barrelakka అండ్ pallavi prashanth. సో వాళ్ళు కూడా దగ్గర దగ్గర కాబట్టి కొల్లాపూర్ నుంచి barrelakka వచ్చి pallavi prashanth ఇంటికి వచ్చి వాళ్ళని పలకరించి కంగ్రాచులేషన్ చెప్పిందని ఒక వార్త వైరల్ అవుతుంది. pallavi prashanth కోసం barrelakka వచ్చిందో లేదో ఎవరికీ తెలియదు, ఫొటోస్ అయితే లేవు సామాజిక మాధ్యమాల్లో, జస్ట్ న్యూస్ మాత్రం వైరల్ అవుతుంది. కానీ వచ్చిన తప్పే ఉంది, why not? ఇప్పుడు మొన్న గంగవ్వ గెలిచిన తర్వాత ఎంతమంది వాళ్ళు ఊరు వెళ్ళలేదు, ఇప్పటికీ కూడా గంగవ్వని పది ప్రతి చోట పిలుస్తారు. కనకవ్వ ఫేమస్ అయిన తర్వాత ఎంతమంది వెళ్ళట్లేదు ఆవిడ దగ్గరికి. సో ఎవరైనా ఇంతే, పల్లెటూరు నుంచి ఎవరైనా వచ్చి బాగా ప్రాచుర్యం పొంది ఫేమ్ సంపాదించుకున్నారు అంటే వేరే వేరే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వాళ్ళని కలవడానికి వెళ్ళడం, పైగా వాళ్ళల్లో వాళ్ళకు కూడా ఇంకెవరైనా బాగా సక్సెస్ అయ్యారని తెలిస్తే వీళ్ళు వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పుకోవడం, వాళ్ళు వీళ్ళకి శుభాకాంక్షలు చెప్పుకోవడం తరచుగా జరుగుతూనే ఉంటుంది. ఈవెన్ మనం ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామందిని చూసాం, ఈ శారీ చాలా బాగుందా, నేను so and so Insta page నుంచి కొన్నాను అంటే వాళ్ళు కూడా ఇన్స్టాలో శారీస్ చూపించుకుంటూ ఫేమస్ అయితే ఈ ఇన్ఫ్లుయెన్సర్సే కొనుక్కొని కట్టుకొని చూపించుకుంటుంటారు, వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు. అంటే వీళ్ళు కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్స్కి వాళ్ళ ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యే పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఒక ప్రచారం చేసినట్టు అవుతుంది. సో ఇట్లా పరస్పరం చేసుకుంటానే ఉంటారు, కంగ్రాచులేట్ చెప్పుకుంటానే ఉంటారు. ఈవెన్ bigg boss కూడా సీజన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలామంది కలుసుకొని కంగ్రాచులేట్ అని చెప్పుకుంటారు. ఇలాగే barrelakka కూడా ఇన్ కేస్ ఒకవేళ నిజంగా ఆ అబ్బాయికి కంగ్రాచులేషన్స్ చెప్పడానికి వెళ్ళి అతను బాగా రిసీవ్ చేసుకుంటే మంచి పరిణామం అనే చెప్పుకోవాలి. Thank you so much.